హలో అండి అందరికీ. ఈరోజైతే నేను millet dosa చూపిస్తానండి. అంటే కొర్రలతో అండి. కొర్రలతో దోశ చాలా హెల్దీ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడు రైస్ దోశ బోర్ కొడుతుందని నేనైతే మిల్లెట్స్ చేస్తున్నాను. టూ కప్స్ కొర్రలు తీసుకొని వాష్ బాగా వాష్ చేసుకొని ఇంకా మినపప్పు వేసాను వన్ కప్కి, టూ కప్స్ వన్ కప్పు. అవి కూడా బాగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని ఫైవ్ సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. కొన్ని అయితే నేను మెంతులు వేసాను. ఇంకా మూత పెట్టి అదే మిక్సీ పట్టే ముందు ఒక వన్ అవర్ ముందు ఇంకా అటుకులు అయితే నానేస్తున్నాను దోశల్లోకి. ఒక త్రీ స్పూన్స్ అటుకులు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని వాటర్ పోసి నానబెట్టుకోండి. అవి నానాక ఇంకా కొర్రలు మినపప్పు ఉన్నాయి కదా, వీటిలో వేసేసి మొత్తం కలిపేసుకోండి. ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. ఇంక ఇవన్నీ మిక్సీ పట్టేసుకొని ఇంకొన్ని కొన్ని వేసి ఇంక వాటర్ పోసుకొని ఇంక మిక్సీ పట్టుకోవడమే. ఇది ఏంటంటే మిల్లెట్స్ ఏవైనా పుల్లగా ఉంటుంది దోశ, అందుకని ఒక ఒక గిన్నెలో అయితే పిండి బయట పెట్టుకోండి. ఇదిగోండి ఈ రెండు గిన్నెలో వేసిన పిండి మాత్రం నేను ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఈ ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి అండ్ బయట ఫర్మెంట్ అవుతుంది కదా, ఈ పిండి రెండు కలిపేసుకుంటే అప్పుడు పులుపు లేకుండా ఉంటుంది. ఈ మిల్లెట్సే కాదు, జొన్నలు సజ్జలు ఏ ఆటితో పోసినా కూడా చాలా అంటే చాలా పుల్లగా ఉంటాయి దోశలు. అందుకని సగం పిండి ఫ్రిడ్జ్లో సగం పిండి బయట పెట్టుకొని రెండు కలిపేసి పోసుకోండి. ఇంకా అప్పుడేమంత పుల్లగా అనిపించవు. ఈ tips అయితే ఎక్కడ యూట్యూబ్లో ఎవరైనా చెప్తారని నేను చూశాను, కానీ ఎవ్వరు చెప్పలేదు. ఇది మాత్రం అసలు చా ఏ millet dosa అయినా జొన్నలతో పోసినా కూడా చాలా అంటే చాలా పుల్లగా ఉంటాయి. హాఫ్ పిండి బయట పెట్టుకుని హాఫ్ పిండి హాఫ్ పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకుని హాఫ్ పిండి బయట పెట్టేసుకొని ఇంక పోసుకునేటప్పుడు అది కొంచెం ఇది కొంచెం కలుపుకొని ఇంకా దోశలు వేసుకోండి. అప్పుడైతే అంత పులుపు ఉండదు, ఇంకా బ్యాలెన్స్ అవుతుంది కదా. పుల్ పులిసిన పిండి అండ్ పులవని పిండి వేస్తే ఇంకా సరిపోతుంది. ఈ వీడియోగా నచ్చితే లైక్ చేసి subscribe చేసుకోండి.